అండి, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో వీడియోలో తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇక్కడ డేట్ ఇక్కడ మన వీడియోలోకి అయితే వెళ్దాం. మరి కువైట్లో ఒక దినార్కి వచ్చి మన ఇండియన్ రూపీస్లో 293 రూపాయల 13 పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్. అదే 1000 రూపాయలు మనం ఇంటికి వేసుకోవాలనుకుంటే 3 దినాల 407 పిల్స్, 10,000 రూపాయలకైతే కనుక 34 దినాల 7 పిల్స్, 20,000 రూపాయలకైతే కనుక 68 దినాల 14 పిల్స్ అయితే చెల్లించాలి. 30,000 రూపాయలకైతే కనుక 102 దినాల 21 పిల్స్ అయితే చెల్లించాలి. 40,000 రూపాయలకైతే కనుక 136 దినాల 28 పిల్స్ అయితే చెల్లించాలి. 50,000 రూపాయలకైతే కనుక 170 దినాల 35 పిల్స్ అయితే చెల్లించాలి. అదే మనం ఇంటికి 1,00,000 రూపాయలు వేసుకోవాలి అనుకుంటే 340 దినాల 7 పిల్స్ అయితే చెల్లించాలి. చూసారు కదా, ఇవాళ కువైట్లో దినార్ రేట్ అయితే కనుక నిన్న కువైట్లో ఒక దినార్కి వచ్చి మన ఇండియన్ రూపీస్లో 293 రూపాయల 6 పైసలు అయితే ఉండగా, నిన్నటికి ఈ రోజుటికి 7 పైసలు అయితే పెరిగి ఈరోజు కువైట్లో దినార్ రేట్ వచ్చి 293 రూపాయల 13 పైసల వద్ద అయితే స్థిరపడింది. ఇది ఇవాళ అయితే కువైట్లో దినార్ రేట్ అయితే కనుక. ఇటువంటి అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you for watching.